అందరికీ నమస్కారం. ఈ రోజున చింతలపూడిలో ఉన్న మండల్ ప్రజా పరిషత్ కార్యాలయంలో మరి రెండు విషయాలు సమర్పించడానికి ఇక్కడికి వచ్చాం మేము ఎండిఓ గారికి.
కొంచెం కిందకి పెట్టండి తమ్ముడు.
ముఖ్యంగా దానిలో ఈ రోజున పెన్షన్స్ ఏదైతే ఉందో వాలంటీర్లు చేతుల మీదుగా పెన్షన్స్ ఇవ్వకుండా కేవలం గ్రామ సచివాలయ సిబ్బంది పెన్షన్స్ ఇచ్చే విధంగా ఉండాలని చెప్పి మేము ఎండిఓ గారిని కోరడం జరిగింది. మరి వారు చెప్పిన విధంగానే ఇక్కడ అడిషనల్ స్టాఫ్ కూడా తీసుకొని గ్రామ సచివాలయం సిబ్బందితో పాటు ఏఎన్ఎంస్ కూడా తీసుకొని వారే మరి వారి చేతున్న డబ్బులు ఈ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వారికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పారు. మరి ఎక్కడైనా కూడా ఏ విషయంలో కానీ డబ్బులు కానీ వాలంటీర్స్ ఇస్తే అది వెంటనే వారి దృష్టిలో పెట్టమని చెప్పారు. దానికి కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండి మరి ఎక్కడైనా కూడా వాలంటీర్లు అత్యుత్సాహం ప్రదర్శించి వాళ్ళు డబ్బులు కనుక మరి బెనిఫిషరీస్ పెన్షన్స్ తీసుకుని ఉంటే మీరు వెంటనే ఫొటోస్ తీసి వాటిని ఎవిడెన్స్ రూపంగా మనము ఎండిఓ గారికి సమర్పించాల్సిన కోరుతున్నాము. అలాగే రెండవది, తెలుగుదేశం పార్టీ ఏదో ఈ పెన్షన్ డబ్బులు ఇవ్వడం ఆపేసిందని ప్రచారం చేస్తున్నారు. దాంట్లో ఎటువంటి నిజం లేదు. కేవలం ఈ వైసీపీ ప్రభుత్వం దగ్గర నిధులు లేకనే మరి ఇటువంటి కుంటి సాకులు చెప్తున్నారు. మరి నిధులు ఉంటే మరి ఎందుకు ఇవ్వడం లేదు అనేది కూడా అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. కేవలం ఇది ఒక దుష్ప్రచారం మాత్రమే, దీంట్లో ఎటువంటి సత్యం లేదు. వైసీపీ ప్రభుత్వం దగ్గర నిధులు లేకనే మరి పెన్షన్ సకాలంలో ఇవ్వలేకపోతున్నారు. మరి ఎక్కడ కూడా మరి వాలంటీర్స్, వైసీపీ సంబంధించిన వాలంటీర్స్ కనుక ఎలక్షన్ కోడున్న సమయంలో వారు డైరెక్ట్ గా బెనిఫిషరీస్ తో కానివ్వండి, పథకాల విషయంలో కానివ్వండి, పెన్షన్స్ విషయంలో కానివ్వండి, వారు గనక ఇన్వాల్వ్ అయితే మాత్రం దీని విషయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చాలా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అలాగే ఎవిడెన్స్ రూపంలో మేమంతా కూడా సమర్పించి మరి తగిన చర్యలు మేము తీసుకున్నామని చెప్తున్నాము. మరొకసారి ఈ రోజున చింతలపూడి ప్రజా పరిషత్ కార్యాలయానికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఇక్కడికి వచ్చి ఈ యొక్క వినతి పత్రాన్ని ఇచ్చినందుకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో తప్పకుండా వచ్చేది గెలిచేది సైకిలే. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం ఆంధ్రప్రదేశ్ కి. మరి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్లడం ముమ్మాటికి జరుగుతుంది. ఈ విషయంలో ఎవరికి ఎటువంటి అనుమానం లేవు. అందరు కూడా మీరు ఆలోచించి ఓటేసి సైకిల్ మీద వేసి నన్ను భారీ మెజార్టీతోటి అసెంబ్లీకి పంపించాలని కోరుతున్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసి మరి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ గా తాను అసెంబ్లీకి వెళ్లి మరి గలం విప్పే మనిషిలాగా ప్రజల పక్షాన ఉంటారు కాబట్టి అందరూ నమ్మి మరి రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. మరి నాకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.